Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము పెసరపప్పుతో kichidi చేసుకుందామండి. అన్నంతోను రైస్ pesara pappu kichdi చేసుకుందాము, బాగుంటుంది. మనం రైస్ తక్కువ తీసుకుందాము, ఇంత కూడా వద్దు, కొద్దిగా తక్కువ తీసుకుందాము. ఇలా హాఫ్ తీసుకున్నాను చాలు, పక్కన పెట్టేస్తాము. పెసరపప్పు మొత్తం తీసేసుకుంటున్నానండి. పెసరపప్పు ఎక్కువ చేసుకుందాము. మనకి ఎండాకాలం కూడా చలవన్నమాట పెసరపప్పు. మనకు రైస్ తక్కువ తీసుకోవాలి, పెసరపప్పు ఎక్కువ తీసుకోవాలి. మనం కడుక్కుందాం, ఇది మంచిగా కడిగేసుకుందాము. ఈ వాటర్ కూడా ఒలకపోయేదండి, చెట్లకు పోసుకోవాలి. ఎందుకంటే ఇది పౌడర్ లాగా ఉంటాయి కదా, మనకు రైస్లో పౌడర్ కలుపుతారు, పప్పులలో కూడా కలుపుతారు అనమాట. పప్పులలో కూడా కలుపుతారు అనమాట పౌడరు. మనకు చెట్లకు మనకు మంచిగా ఉంటాయి అనమాట. కడిగేసుకుందాము. కొద్దిగా వాటర్ పోసి పెట్టానండి, మంచిగా మునిగేటట్టు వాటర్ పోసి పెట్టాను. మనం ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, ఇది నానాలి. ప్లేట్ పెట్టేసుకుందాము. 15 నిమిషాలు అయిందండి నానిని మంచిగా. మనం ఎసరు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇక స్టవ్ ఆన్ చేసుకుందామండి. గిన్నె పెట్టేసుకుందాం, వాటర్ పోసుకుందాము. ఎక్కువనే పోస్తున్నాను వాటర్, మనం మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట అవి. ఇది మసలని, మసిలినాక మనము రైసు పెసరపప్పు వేసుకుందాము. ఎండాకాలం కదా మనకు, సమ్మర్ కదా, మంచిగా మనకు చలవ కూడా అనమాట పెసరపప్పుతోని బాగుంటుంది మనకు. తర్వాత మనం అంతా రెడీ అయినాక మనం పోపు పెట్టేసుకుంటే కొంతమంది తినేసి వేడివేడిగా బాగుంటుంది. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, మనకి రైస్కి సరిపడంతా వేసుకుందాం, చాలు. పింక్ సాల్టే వాడండి, మనకు మంచి జర బీపీకి అయినా ఎవరైనా బీపీ ఉన్నా కూడా మనకు కంట్రోల్లో ఉంటుంది. వైట్ దానికన్నా మనం సిమ్లో పెట్టేసుకుందాము.
మనం ఈ వాటర్ అంతా తీసేసుకుందాము. మనం ఇందులో వేసేసుకుందాం. ఇది బాగుంటుంది అన్నం kichidi బాగుంటుంది, మాకు చాలా ఇష్టము. మంచిగా నెయ్యితో మనకు పోపు పెట్టుకుంటే పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకొని వేసుకుంటే పోపు వేసుకుంటే బాగుంటుంది. సింపుల్గా వేసుకున్నాను. ఎక్కువ మనకు kichidi మళ్ళీ కూరగాయలతో కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇష్టం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. అన్ని కూరగాయలు కూడా వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇట్లా సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు కూరగాయలు వేసింది అది ఒక టేస్ట్ వస్తుంది అనమాట, ఇది ఇంకొక టేస్ట్ వస్తుంది. అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు కూరగాయలు కూడా వేసుకోవచ్చు. అన్నీ మంచిగా పోపుకి వేసుకొని కూరగాయలు సన్నగా అన్నీ కట్ చేసుకొని మంచిగా కొంచెం మగ్గినాక మనకు అన్నంలో కలిపేసుకుంటే అయిపోతుంది. ఇష్టం ఉంటే ఇందులో కూడా మనం అన్ని అన్నం ఉడికేటప్పుడు కూడా అన్ని కూరగాయలు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. అట్లా కూడా అలా చేసుకోవచ్చు. అట్లా పోపులో కూడా మనం మగ్గించుకొని ఇలా కలుపుకోవచ్చు. సిమ్లో పెట్టేసుకుందాము, ఉడుకుతుంది కదా. టైం ఒక 15 నిమిషాలు పడుతుందండి. మంచిగా మనకు ఉడకనికి ఒక 15 నిమిషాలు అయితే ఉడుకుతుంది. చిన్నగా పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా కొద్దిగా కానండి, ఇంకా కొద్దిగా వాటర్ వాటర్ ఉంది కదా, ఇంకా కొంచెం మెత్తగా అవుతే అయిపోతుంది, రెడీ అయినట్టు. ఇంకా కొద్దిగా పలుకు పలుకు ఉందన్నమాట. ఒకసారి చూసుకుందాము. మంచిగా ఉడికిందండి, మనకు మెత్తగా ఉడికింది చూడండి. చాలుగా తీసేసుకుందాము, కింద పెట్టేసుకుందాం. మనం పోపు రెడీ చేసుకుందాము. ఇందులో పోపు రెడీ చేసుకుందామండి. మనం నెయ్యితో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నెయ్యి మంచిగానే వేస్తున్నాను, నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా ఆవాలు వేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేసాను.
కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. మనం మంచిగా నెయ్యితో వేసుకున్నాం కదా, మంచిగా కమ్మగా వాసన వస్తుంది, మంచిగా స్మెల్ వస్తుంది అన్నమాట. మనం స్టవ్ బంద్ చేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము మనం, బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. మనకు పెసరపప్పుతోని మనం చేస్తున్నాం కదా, బాగుంటుంది కలరు. కిందికి తీసుకుందామండి. ఇందులో మనం అన్నంలో సాల్ట్ కూడా వేసుకున్నామండి, అవసరం లేదు, అన్నానికి సరిపడేంత వేసుకున్నాము. మంచిగా అయింది చూడండి, ఎంత బాగుంది, మంచిగా స్మూత్గా అయిందండి. వేసేసుకుందాం మనము. సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కంపల్సరీ సమ్మర్లో తినండి, ఎప్పుడైనా తింటే మంచిదే హెల్త్కి, మనకి హెల్త్కి సంబంధించింది కాబట్టి పెసరపప్పు చలవ. ఇంకా ఎండాకాలం అయితే ఇంకా బాగుంటుంది మనకు, సింపుల్గా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనం పోపు వేసుకున్నాం కదా, ఇందులో కూడా నెయ్యి ఉంటుంది, అంతా తీసేసుకున్నాం.
నేను రెడీ చేసుకున్నానండి పెసరపప్పుతో. బాగుంటుందండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.